ప్రతినిధితో మాట్లాడదాం. నమస్కారం చిన్నపరెడ్డి గారు. సో ఈరోజు కొత్త డేట్ వచ్చింది పోలవరానికి సంబంధించి. ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కడతామో చెప్పలేమని చెప్పేసి మీ పార్టీకి సంబంధించి అప్పట్లో మంత్రిగా ఉన్నటువంటి అంబటి రాంబాబు గారు తేల్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు వచ్చినటువంటి కొత్త డేట్ అన్నా సరే ఇప్పుడు ఈ పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేస్తుందని అనుకోవచ్చా? మీకు నమ్మకం ఉందా చిన్నపరెడ్డి గారు?
ప్యానల్ సభ్యులకు అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ కూడా నమస్కారం సార్. సార్, పోలవరం అనేది జీవనాడి, అది ఖచ్చితంగా పూర్తి చేయాలి అని చెప్పేసి వైఎస్ఆర్ గారు చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్టుగా తీసుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ కాలువల మట్టికి సంబంధించినటువంటి పని అంతా కూడా పూర్తి చేసి ఆయన దురదృష్టవశాత్తు దుర్మరణం చెందటం జరిగింది. కానీ వైఎస్ఆర్ గారు బతికి ఉంటే రెండు వేల పద్నాలుగు నాటికే ఖచ్చితంగా పోలవరం అనేది వచ్చి ఇప్పటికే పది సంవత్సరాలు అయిపోయి ఉండేది, పది సంవత్సరాలు అయిపోయి ఉండేది. కానీ పోలవరం ప్రాజెక్ట్ని ఈ రోజు వరకు కూడా కంప్లీట్ కాకపోవడానికి ముఖ్య కారణం వీరు చేసినటువంటి అవినీతి, వీరు చేసినటువంటి చేతగాని అవగాహన లేనటువంటి దీని ద్వారా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు జరిగినటువంటి అవినీతి వల్ల ఈ రోజు వరకు కూడా అది పూర్తి కానటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే రెండు వేల పదహారులోనే వాళ్ళు మేము పూర్తి చేస్తామని చెప్పేసి రెండు వేల పదహారులోనే వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చి రెండు వేల పద్దెనిమిది నాటికే నీటిని అందిస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి పరిస్థితి. కానీ ఏదైతే డబ్బులు వస్తాయో ముందు, ఏదైతే కమిషన్లు వస్తాయో, ఏదైతే త్వరగా జేబు నింపుకునేటటువంటి పనులన్నీ కూడా పూర్తి చేశారు. ఏం పనులు పూర్తి చేశారయ్యా అంటే నదిని డైవర్ట్ చేసి కాపర్ డ్యామ్ కట్టిన తర్వాత డయాఫ్రమ్ వాల్ కట్టాల్సిన దాన్ని ముందే ఈ పనంతా చేయకుండా, రిస్క్ పనంతా చేయకుండా ఈజీగా పని చేయాలా అని చెప్పేదానికి వీళ్ళు డయాఫ్రమ్ వాల్ కట్టి డయాఫ్రమ్ వాల్ని వరదల్లో కొట్టుకుపోయేదానికి కారణమయ్యి ఈ రోజు వరకు కూడా అడుగు ముందు పడటానికి పడకపోవడానికి కారణం తెలుగుదేశం కూటమి, తెలుగుదేశం ఒకటే కాదు. ఆ రోజు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బీజేపీ, Janasena, TDP ముగ్గురు కలిసే ఉన్నారు. ఆ రోజు ప్రధానమంత్రి గారి మాట ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి. చివరిన ప్రధానమంత్రి గారు రెండు వేల పద్దెనిమిదిలో ప్రచారానికి వచ్చినప్పుడు కూడా A T M, A T M, A T M Chandrababu Naidu గారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఎంత అవినీతి జరిగిందో ఆ రోజు మనం అందరం కూడా చూసాం. దాని తర్వాత వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మనం స్టార్ట్ చేద్దాం అనుకునే లోపే దురదృష్టవశాత్తు ప్రపంచాన్నే వణికించినటువంటి కరోనా మనకి అడ్డం తగిలింది. అయినా కానీ మూడు సంవత్సరాలు మనం పని చేయది కాలేదు. పని చెయ్యాది కాకపోయినా సరే అప్పటికప్పుడు మనం రెండు వేల ఇరవై ఒకటి నాటికి కరోనా పూర్తయిన తర్వాత పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఎన్ని పనులు చేశాము, ఎంత డెవలప్ చేశాము. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పోయి అక్కడ ఆ కార్లు తీసుకొని పోయి అక్కడ నిలబడ్డారంటే ఆ స్పిల్వే కట్టింది మేము, వాటికి పైన రాక్ ఫిల్లింగ్ చేసింది మేము, వాటన్నిటి మీద ఇవాళ నడుస్తూ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు కారు కానీ ఆ కాన్వాయ్ నడుస్తూ ఉందంటే వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉండగా కట్టిందని తెలుసుకోండి సార్. అంతేగాని ఈ రోజు వరకు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేటటువంటి పరిస్థితి రెండు వేల పద్నాలుగులో ఏదైతే ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పేసి, ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పినప్పుడు కూడా ఆ రోజు ప్యాకేజీ కోసం కక్కుర్తిపడి రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక హోదాని తాకట్టు బట్టి ఈ రాష్ట్రానికి అన్యాయం చేశారు. ఈ రోజు మరోసారి అన్యాయం చేస్తా ఉన్నారు. నలభై ఒక్క పాయింట్ ఐదు ఐదు మీటర్లకి తగ్గించి పన్నెండు వేల మూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్ తెచ్చుకోవటం కోసం తాకట్టు పెట్టారు కేంద్రానికి. ఒకటే చెప్తా ఉన్నా, వైఎస్ఆర్ గారి కళని వీళ్ళు నాశనం చేయటానికి పోలవరం ప్రాజెక్టు కాదు, వీళ్ళు పోలవరం కాలువ కడుతున్నారు, వాగులాగా తయారు చేస్తా ఉన్నారు. వీళ్ళు కట్టేది ఏంటి సార్? బ్యారేజా లేకపోతే పోలవరం వాగా లేకపోతే పోలవరం ప్రాజెక్టా? ముప్పై వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టడానికి ఈ కూటమంతా కూడా కుట్ర పని జరుగుతా ఉంది సార్. ఇది ప్రజలందరూ కూడా ఖచ్చితంగా తెలియాలి. వీళ్ళు చేసిన దుర్మార్గానికి జయం చంద్రన్న జయం చంద్రన్న అని చెప్పేసి పాటలు పాడించుకొని సంతోషపడ్డటువంటి పరిస్థితిని మనం చూసాం. దీనికా సార్ వీళ్ళకి ప్రభుత్వాలు అప్పచెప్పింది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం వచ్చింది, రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేస్తామంటున్నారు. నేను ఒక మాట అడుగుతున్నా సార్, రెండు వేల ఇరవై ఏడు నాటికి నలభై ఒకటి పాయింట్ ఐదు శాతం ఐదు మీటర్లకి పూర్తి చేస్తారా, లేకపోతే మనకి ఉన్నటువంటి నలభై ఐదు పాయింట్ ఐదు శాతం పూర్తి చేస్తారా అనే మాటని ఖచ్చితంగా చెప్పాలి ప్రజలకి. ఖచ్చితంగా పూర్తి చేయాలి. పూర్తి చేసే అవగాహన ఉంది, దాని మీద అవకాశం ఉంది. దృష్టి పెట్టి కనుక పని చేసినట్టయితే ఖచ్చితంగా పని పూర్తి చేయాలని, ఖచ్చితంగా జీవనాడి అయినటువంటిది వైఎస్ఆర్ గారి కళ నెరవేరే విధంగా అందరూ కూడా పనిచేసి ఈ రాష్ట్రాన్ని మంచి సస్యశ్యామలంగా చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.
చిన్నపరెడ్డి గారు, ఇప్పుడు మీరు పోలవరం ఎత్తుకు సంబంధించి మాట్లాడారు. యాక్చువల్గా forty one point one five percent అంటే నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు శాతానికి సామర్థ్యాన్ని తగ్గించారని చెప్పేసి చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ మేము మాత్రం నలభై ఐదు పాయింట్ ఏడు రెండు శాతానికి మేము అంచనాలు ఇస్తే వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలోనే ఎస్పెషల్లీ పోలవరం అథారిటీ కావచ్చు, జలశక్తి మంత్రిత్వ శాఖకి రాసినటువంటి లేఖల్లో వాళ్ళు కొన్ని లేఖలు కూడా బయటపెట్టినటువంటి పరిస్థితి గతంలో మనం చూసాం. ఆ ప్రభుత్వం కొన్ని లేఖలు కూడా బయటపెట్టింది. మీ ప్రభుత్వం ద్వారా మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో రాసినటువంటి లేఖల్ని కేవలం మీ వల్లే ఇప్పుడు ఎత్తు తగ్గింది నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు పర్సెంట్ అంటే మీటర్లకు తగ్గడానికి కారణం మీరే అని చెప్పి చెప్తున్న పరిస్థితి. దీన్ని ఎలా డిఫైన్ చేస్తారు చిన్నపరెడ్డి గారు?
సార్, వైఎస్ఆర్ గారి కల నెరవేర్చడం కోసం ఎంత దూరమైనా వైఎస్ఆర్ Congress పార్టీ పోతుంది. వైఎస్ఆర్ Congress పార్టీ నలభై ఐదు మీటర్లకు సంబంధించినటువంటి పని చేసే విధంగానే వైఎస్ఆర్ Congress పార్టీ పనిచేసింది. దానికి సంబంధించి ఎక్కడా కూడా వీరు అబద్ధాలని చిలువలు పలవలుగా లేని దాన్ని ఉన్నట్టుగా, తిరుపతి లడ్డుకు సంబంధించినటువంటి ఇష్యూని లేని దాన్ని ఉన్నట్టుగా, అలాగే ఆ మన సీజ్ the ship అనేది లేనిది ఉన్నట్టుగా అన్ని వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి మాట్లాడే పరిస్థితి ఈరోజు.
లెటర్లు లెటర్లు పెట్టారండి. మీ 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 ప్రభుత్వ హయాంలో రాసిన లేఖలు బయటకు వచ్చాయండి.
ఏమండి
ఆ విషయాన్ని మర్చిపోతున్నారు మీరు.
సార్? సార్ ఈ ప్రభుత్వానికి సంబంధించి నలభై ఒకటి పాయింట్ ఐదుకి ఈ రోజు వీళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి వీళ్ళకి పన్నెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ అయితే వాటన్నిటిని కూడా డైవర్ట్ చేసుకుంటూ వాడుకుంటా ఉన్నారు సార్.
మీ ప్రభుత్వ హయాంలో రాసిన లేఖలు బయటకు వచ్చాయి, వాటిని మర్చిపోతున్నారు మీరు.
పోలవరాన్ని చేయాలనే చిత్తశుద్ధి ఉంటే పన్నెండు వేల మూడు వందల కోట్ల రూపాయల్లో మేము పోలవరానికి సంబంధించి మాత్రమే వాడతాం, ఒక్క రూపాయి కూడా మేము బయటికి వాడమని చెప్పేసి స్టేట్మెంట్ ఇవ్వమనండి సార్. వాళ్ళని చేయాల్సినటువంటి పని చేయకుండా మాటలకి మీడియా ముఖంగా మాట్లాడటానికి దానికి సంబంధించినటువంటి వాటన్నిటికి కూడా దాని వరకు కన్ఫైన్ అయితే మనం చేయగలిగేదేం లేదు.
సో మొత్తం
పోలవరం జరిగేదానికి ఇలా డయాఫ్రమ్ వాళ్ళు ఎప్పుడు దెబ్బతిన్నది అనేది వాళ్ళు వేసిన కమిటీ మొన్నటికి మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు వేసిన కమిటీ కెనడా నుంచి అమెరికా నుంచి వాళ్ళని పిలిపించారు. వాళ్ళు వచ్చి చెప్పింది ఏందయ్యానంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన సందర్భంలో పోలవరం డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిన్నదని. ఇంత అవినీతిమయమైనటువంటి ప్రాజెక్టు కట్టి పోలవరాన్ని నిర్లక్ష్యం చేసి ఈ రోజు వరకు కూడా దశాబ్దాల కాలం పాటు జరగడానికి కారణం తెలుగుదేశం, తెలుగుదేశం కూటమి అని చెప్పేసి స్పష్టంగా చెప్పవచ్చు.
yeah thank you. So.